సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో గ్రామ పర్యటన జరిగింది. హిందువులందరూ సంఘటితంగా ఉండే సమయం ఆసన్నమైందని, రాబోయే రోజుల్లో జరిగే దుష్పరిణామాలను ఎదుర్కొని అందరూ కలిసికట్టుగా ఉండాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సిద్దిపేట జిల్లా వ్యవస్థ ప్రముఖ చామంతి నరసింహులు పిలుపునిచ్చారు. ఆయన మండల కేంద్రం బెజ్జంకిలో సోమవారం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా ఈ సంవత్సరం విజయదశమి నుండి వచ్చే సంవత్సరం విజయదశమి వరకు శతాబ్ది ఉత్సవాలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. బెజ్జంకి మండల కేంద్రంలో శక్తి ప్రదర్శన, ఆయుధ పూజ, దసరా ఉత్సవాలను నిర్వహించిన అనంతరం మాట్లాడుతూ 50,000 శాఖలు నడుస్తున్న ఆర్ఎస్ఎస్ను ఈ శతాబ్ది ఉత్సవాల్లో 1,00,000 శాఖలుగా విస్తరణ చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. ప్రతి గ్రామంలో సంఘాన్ని ఏర్పాటు చేసే ఉద్దేశంతో ముందుకు పోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కరివేద మైపాల్ రెడ్డి, బోయిన్పల్లి అనిల్ రావు, సంఘ రవి, బండిపల్లి సునీత్, ధోని అశోక్, ముస్కి మహీందర్, బండిపల్లి సత్యనారాయణ, దొడ్ల ప్రశాంత్, గంప రవికుమార్, తూముల రమేష్ యాదవ్, దీటి రాజు, దొంతరవేణి శ్రీనివాస్, వడ్లూరు సాయిలు, బూరుగుల నితిన్ రావు, బోనాల శ్రీనివాస్, అంజీ, దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం మొత్తము 2024 విజయదశమి నుంచి 2025 విజయదశమి వరకు శతాబ్ది ఉత్సవాలను దేశం మొత్తంలో సంఘము పిలుపు మేరకు ప్రతి మండల హెడ్ క్వార్టర్లలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ విజయదశమి 1925లో సంఘం ప్రారంభించినప్పటికీ ఇప్పటికీ 99 సంవత్సరాలు పూర్తయింది. కాబట్టి ఈరోజు మన బెజ్జంకి ఖండ కేంద్రంలో ఉన్నటువంటి శాఖలో శక్తి ప్రదర్శన, అదేవిధంగా ఆయుధ పూజ మరియు ఈ యొక్క దసరా ఉత్సవము జరుపుకోవడం జరుగుతుంది. హిందువులంతా సంఘటితంగా ఉండి రాబోయే కాలంలో జరుగుతున్నటువంటి ఈ దుష్పరిణామాలను ఎదుర్కోవడానికి అందరూ సంఘటితంగా ఉండి హిందూ సమైక్యతను చాటాలని చెప్పి ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ 100 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కృషి ఫలితంగా నేడు ప్రాంతం మొత్తంలో.